నంద్యాల సమీపాన ఉన్న కుందూ నది, మద్దిలేరు వాగు, చామకాలువ ఉద్ధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో నందమూరి నగర్, వై.ఎస్. నగర్కు రాకపోకలు నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. మద్దిలేరు వాగుపై వంతెన మునిగి రాకపోకలు నిలిచిపోయాయి. చామకాలువ ఉధృతికి శ్యామ్ నగర్లోకి నీరు చేరాయి. ఇళ్ల చుట్టూ నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
వాళ్ళని వాళ్ళని బయటికి పంపిస్తాం.
ఈ నీళ్ళు వాన పడినప్పుడు వస్తూ ఉంటాయి, మామూలుగా ఎక్కుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కానీ ఈరోజు వాన పడి ఒక్కరోజుకే ఇంత పెరిగినాయి, మళ్ళా పెరగచ్చు ఛాన్స్ ఉంది ఈరోజు.
ఆ,
మళ్ళీ ఈరోజు మూడు రోజులు ఉందంటున్నారు.
ఆ, మళ్ళీ
మొత్తం నీళ్ళు ఎక్కువ వచ్చినాయంటే బయటికి పోవాల్సిందే.
ఆ,
ఈ పైన బయట ఎస్కార్ట్ ఉంది కదా పోలీసు వాళ్ళది, చూపిస్తూ పిలిపిస్తారు అందరినీ.
ఓకే.
రాత్రి నుంచి ఎక్కువైనాయి నీళ్ళు సార్.
ఉహు,
పోయి ఇక పిల్లోళ్ళు గిల్లోళ్ళు అంతా ఇంట్లోనే ఉన్నాం, బయటికి రాకుండా. ఇంకా అట్నే చచ్చి పెట్టుకున్నాం.
రాత్రి రెండున్నర నుంచి వర్షం నీళ్ళు ఎక్కువైనాయి సార్.
ఉమ్,
ఇంకా ఇప్పుడు ఎంత వస్తాయో ఏమో, ఇల్లు పెట్టుకోవాలో ఏమో అనిపిస్తున్నది.
ఉమ్,
పదకొండు గంటలకు వచ్చి చెప్పిపోయినారు, వస్తాయమ్మా నీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని.
ఉమ్.
మేము రాత్రి అంతా మేలుకున్నాం, పిల్లలు ఉన్నారని. ఇంకా మూడు రెండున్నర మూడు నుంచి వచ్చేసినాయి.